జోహార్ అల్లూరి, జోహార్ అల్లూరి అంటూ అక్కడి వారందరూ నినదించారు. ఈ తరం వారు అల్లూరి సీతారామరాజు గురించి, అల్లూరి సీతారామరాజు తెలుగువారి కీర్తి పతాక అని తెలుసుకోవాలి. బ్రిటిష్ వారిని గడగడలాడించిన సాహస వీరుడు, ధీరుడు అల్లూరి సీతారామరాజు 128వ జయంతి ఉత్సవాలు తెలుగు రాష్ట్రాల్లో ఘనంగా జరిగాయి. తెలంగాణ రాష్ట్రం మల్కాజ్గిరి జిల్లా కూకట్పల్లిలో ఎంపీ ETELA రాజేందర్ అల్లూరి విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అల్లూరి భరతమాత స్వేచ్ఛా స్వాతంత్రాల కోసం ప్రాణత్యాగం చేసిన మహనీయుడని ఈ సందర్భంగా ETELA రాజేందర్ ప్రశంసించారు.
తెలుగు జాతి గర్వించే బిడ్డ, సాహసపుత్రుడు, భరతమాత ముద్దు బిడ్డగా తన బాధ్యత నిర్వహించి ఈ దేశ స్వేచ్ఛ కోసం, స్వతంత్రం కోసం ప్రాణాలు అర్పించినటువంటి అల్లూరి సీతారామరాజు గారి 128వ జయంత్యుత్సవాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇలా గొప్పగా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అల్లూరి సీతారామరాజు యొక్క చరిత్రని మననం చేసుకున్నటువంటి మోడీ గారు చలించిపోయి ఆ త్యాగమూర్తి యొక్క విగ్రహాన్ని మా రాజుల అడ్డా భీమవరంలో ఆ స్తూపాన్ని ఆవిష్కరించి, ఆ స్తూపం తెలుగు జాతి రాబోయే కాలంలో ఆయన యొక్క త్యాగాలని మననం చేసుకున్నటువంటి భాగ్యం ఉండాలని, రాబోయే తరాలు వారిని గుండెల్లో పెట్టుకోవాలనేటువంటి సంకల్పాన్ని సందేశాలు ఇవ్వడం జరిగింది. త్యాగమూర్తుల యొక్క జయంత్యోత్సవాలు మనం జరుపుకుంటున్నామంటే వాళ్ళ యొక్క త్యాగాలు, వారి కమిట్మెంట్, వాళ్ళ యొక్క గొప్పతనాన్ని రాబోయే తరాలకు అందించే దాంట్లో భాగంగానే ఈ ఉత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంగా వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి త్యాగాన్ని జాతి ఎప్పుడు మర్చిపోవని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
ఓకేనా? సారీ. తెలియదు.